విశాఖపట్నం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బ్రహ్మకుమారి అక్క రామేశ్వరి ప్రతి సంవత్సరం రాఖీ ముందు రోజు రాఖీ పండుగ జరుపుతారు. విలేకరులతో ఈ నేపథ్యంలో విశాఖపట్నం కమిషనర్ శంకర్ బాచి అన్న చెల్లి, అక్క తమ్ముడు, ఒక అక్క ఒక చెల్లి ఆలు అనురాగ ఆప్యాయతలో ఎలా ఉండాలి, ఒక అభిమానిస్తూ ప్రేమను ఎలా పంచాలి అన్నట్టు నిన్న విశాఖ ప్రెస్ క్లబ్లో నగర కమిషనర్ సంఘభద్ర బాగ్చి అలాగే ఓం శాంతి బ్రహ్మ అక్క రాఖీ సందర్భంగా ఒక అభిమానం ఎలా పెంచుకోవాలో తెలియజేశారు.
ఇలా జరగండి, ఇలా జరగండి. అమ్మా, అలా చేయి పట్టుకో.
అమ్మా, నువ్వు వెనక్కి రావాలమ్మా, ముందుకు వెళ్ళిపోతే అవ్వదు, వెనక్కి రా.
మీ హైట్ నా హైట్ ఏంటండి సార్?
కాదు, కొద్దిగా హైట్ రా, నువ్వు వెనక్కి రా.
రా ఇటండి రా.
Thank you CA గారు.
ఇది ప్రతిరోజు రాత్రి చదువుకోండి, పిల్లో కింద పెట్టుకోండి, అది మీకు వచ్చేస్తుంది. ఇంకా పూర్తిగా ఉంది ఇంకా కూడా.
అలాగే.
మన జర్నలిస్టులు అందరి తరపున సిపి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఎక్కువ మంది వచ్చారు. మీ అందరికీ కూడా ఎన్ని కార్యక్రమాలున్నా మన కార్యక్రమం కాబట్టి మీరు అందరూ ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకెవరైనా రక్ష కట్టించకపోతే జర్నలిస్టులు రండి. ఇందాక చాలా మంది కట్టారు.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన పాత్రికలందరికీ, పౌరులందరికీ పవిత్రమైన రక్షాబంధన్ పండగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ఒకసారి మాట్లాడుతున్నాను.
రక్షాబంధన్ అంటే ఏంటి? ఫస్ట్ మనం చరిత్ర గురించి ఆలోచించాలి. అప్పుడు మనకు ద్రౌపది గురించి అందరికీ తెలుసు. భగవంతుడు శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత ద్రౌపది ఆ రక్షాబంధన్ రోజు, రాఖీ పౌర్ణమి రోజు మర్యాదగా కలిసి ఈ రాఖీ కట్టారండి శ్రీకృష్ణుడి చేతుల్లో. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు, నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను నిన్ను కాపాడతానని, నువ్వు నా చెల్లి కాపాడతానని హామీ ఇస్తున్నా అని చెప్పి, తర్వాత మనకు తెలుసు దుశ్శాసనుడు, దుర్యోధనుడు ఆ రోజు ద్రౌపది చీరే పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తే ఏం జరిగింది, ఎవరు కాపాడారు అందరికీ తెలుసు.
శ్రీకృష్ణ భగవాన్.
సో ఈరోజు ప్రపంచంలో అక్క చెల్లెలు అన్న తమ్ముని చేతికి రాఖీ కడతారండి. వాళ్ళు మహోన్నత స్థాయికి ఎదగాలి, ఎటువంటి ఆపద ఉన్నా భగవంతు రక్షణ కల్పించాలి, వాళ్లకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు కోరుకుంటూ రాఖీ కడతారండి. ఆ అన్న తమ్ములు కూడా అక్క చెల్లెలకు జీవితం అంతా రక్షణ కల్పిస్తాము అని హామీ ఇస్తారండి. ఇది చాలా పవిత్రమైన పండగ, ఒక పవిత్రమైన అనుబంధం అక్క చెల్లెలు అన్న తమ్ముల మధ్యలో స్మరిస్తూ ఈ పండగ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. పోయిన సంవత్సరం కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి అక్కలు నన్ను పిలిపించి సాదరంగా ఆహ్వానించి ఈ ప్రోగ్రాం జరిపారండి. ఈ సంవత్సరం కూడా నన్ను పిలిపించడం, సాదరంగా ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను I feel proud and privileged ఇది ఇక్కడికి రావడం, మీతో ఈ పండగ కలిసి జరుపుకోవడం. ఫస్ట్ టైం ఈ రాఖీ ఈ సంవత్సరం అక్క ఇక్కడ కట్టారండి. సో అక్కకి నమస్కారం, thank you. నా సిస్టర్ ఇక్కడ లేరండి, మాంచెస్టర్లో ఉన్నారండి. సో నాకు ఇక్కడ కట్టేవాళ్ళు ఎవరు లేరండి భారతదేశంలో. ఇప్పుడు అయిపోయింది. సో ఒక మంచి మాట విన్నాము, ప్రజాపిత బ్రహ్మకుమారి అంటే పాజిటివ్ థింకింగ్. పాజిటివ్ థింకింగ్ వల్ల మార్పులు వస్తాయి. ఒక చిన్న కథ చెప్తాను. నేను జీవితంలో చాలా పుస్తకాలు చదివాను. అందులో ఒక పర్టికులర్ పుస్తకం నేను ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటాను. ఆ పుస్తకం చాలా మంది వినలేదు అండి. How to win friends and influence people by Dale Carnegie. ఒకవేళ మీకు అవసరం ఉంటే, అవకాశం ఉంటే ఒకసారి చదవండి. ఆ పుస్తకంలో ఒక నిజమైన సంఘటన గురించి అక్కడ వివరించడం జరిగింది. మన అందరికీ అబ్రహాం లింకన్ పేరు తెలుసు. ఆయన అప్పుడు president of US. Civil war నడుస్తుంది. సివిల్ వార్ అంటే North America versus South America.
నార్త్ అమెరికన్స్ ఏమంటున్నారు, మాకు స్లేవరీ సిస్టమ్ వద్దు. సౌత్ అమెరికన్స్ ఏమంటున్నారు, స్లేవరీ సిస్టమ్ కంటిన్యూ చేయాలి. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో యుద్ధం నడుస్తుంది, సాగుతుంది, కొనసాగుతుంది. ఒకవైపు అబ్రహాం లింకన్, మరోవైపు అబ్రహాం లింకన్ అంటే స్లేవరీ వద్దు, అవతల వైపు స్లేవరీ కంటిన్యూ చేయాలి. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఒకరోజు ఒక యుద్ధం జరిగింది. ఆ అబ్రహాం లింకన్ తరపున ఉన్న ఫోర్స్ ఘోరంగా ఓడిపోయారండి. ఓడిపోతే అప్పుడు అబ్రహాం లింకన్కి ఏం తెలిసిందంటే, అది ఖచ్చితంగా మనం గెలవాల్సిందే, కానీ మా ఫోర్స్ లీడర్ చాలా తప్పులు చేశారండి. అటువంటి తప్పు ఎవరు చేయకూడదు, క్షమించరాని తప్పులు. అటువంటి తప్పులు చేయడం వల్ల ఆ ఫోర్స్ ఓడిపోయారండి, చాలా మంది చనిపోయారండి. ఆయనకు చాలా బాధ కలిగింది. ఆయన ఒక ఉత్తరం రాశారండి, లెటర్. అందులో నువ్వు ఇది చేయలేదు, అది చేయలేదు, అది చేయలేదు, అది చేయలేదు, అది చేయలేదు అలా రాస్తూ, నీ వల్ల ఇది జరిగింది, నువ్వే బాధ్యత వహించాలి, నేను ఎప్పుడూ క్షమించలేను, క్షమించను కూడా, ఇది ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుంటానని ఒక లెటర్ రాశారండి. 2 పేజ్ లెటర్ రాసిన తర్వాత ఆయనకు ఏమనిపించింది, కొంచెం హార్ష్గా రాశాను, కొంచెం ఎక్కువగా రాశాను. ఆయన చదివితే ఆయన చాలా ఏదో సూసైడ్ చేసుకుంటాడేమో, ఆత్మహత్య యత్నం చేస్తాడేమో అని ఆయనకు అనిపించింది. అంత హార్ష్గా మనం రాయకూడదు. సరే, ఈరోజు ఈ పోస్ట్ ఈ లెటర్ పంపము, రేపు పంపుతాను. రేపు రీరైట్ చేశారండి. రీరైట్ చేసిన తర్వాత కొన్ని చాలా హార్ష్గా రాసిన కొన్ని వర్డ్స్ డిలీట్ చేసిన, తీసేసిన కూడా ఆయనకు అనిపించింది. ఇప్పుడు కూడా కొంచెం హార్ష్గా అనిపిస్తుంది. ఆ రోజు కూడా పంపలేదు. అలా one by one, day after day ఆయన డిలీట్ చేస్తూ పోయాడు. ఫైనల్గా ఆయన చనిపోయిన తర్వాత లెటర్ దొరికింది. ఫైనల్గా ఆయన పంపలేకపోయాడు. ఎందుకు? ఆ లెటర్ చదివితే ఆయన ఏమనుకున్నారు, నేను ఆ వ్యక్తి స్థలంలో ఉంటే, ఆ స్థలంలో ఉంటే, ఆ రోజు ఆ స్థలంలో నేను కూడా ఈ తప్పులు చేసేవాడిని అని ఆయనకు ఆ ఫీలింగ్ వచ్చింది. అందుకే అప్పుడు నాకు ఎవరైనా లెటర్, ఇటువంటి లెటర్ ప్రెసిడెంట్ పంపిస్తే నాకు ఎలా అనిపిస్తుంది, నేను జీవితం అంతా ఎన్నో మంచి పనులు చేశాను, అన్నీ మార్చిపోయి ఈ ఒక తప్పు, ఒక రోజు తప్పు జరిగింది, అంత హార్ష్గా రాయడం ఇది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. నేను కూడా చాలా హార్ట్ ఫీల్ అవుతాను. కాబట్టి ఇటువంటి లెటర్ మనం పంపకూడదు. ఫైనల్గా లెటరే పంపలేదు. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఇది ఎందుకు ఈ స్టోరీ చెప్తున్నామంటే పాజిటివ్ థాట్. ఎప్పుడైనా మనం ఏదో ఒక యాక్షన్
కూడా మీరు కావాలంటే లాస్ట్ టైం రక్షాబంధన్కి పత్రికలు తిరగేయండి, సిపి గారి స్పీచ్లో అదే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒకరు సహాయం చేయండి అని స్లోగన్ ఇచ్చారు సిపి గారు. ఇగో అధికారులు ఎక్కడున్నా ఎప్పుడున్నా మనకు సహాయం చేసే విధంగా ఉండాలి. ఈరోజు నాకు తిరుపతి లెటర్ అవసరమైతే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఫోన్ చేస్తే వెంటనే వాట్సాప్లో పంపించేశారు లక్ష్మీషా గారు. అది మన అనుబంధం. మనం జర్నలిస్ట్ అనే గర్వం ఉండకూడదు. గర్వం పతనానికి నాంది. మనం ఎంత తగ్గుంటే అంత హెచ్చింపబడతాం. ఆ వాక్యం బైబిల్లో ఉంది. కాబట్టి పరమ పవిత్రమైన రక్షాబంధన్ సెలబ్రేషన్స్కి మనల్ని నిరుత్సాహపరచకుండా రమక్కి గారు పాపం ఎలాగైనా సిపి గారికి చెప్తామండి, ఆయన భాగస్వాములు అయితే చాలని చెప్పి అక్కయ్యమ్మ గారు సంకల్పించారు. సిపి గారు మనల్ని అందరినీ కూడా బ్లెస్ చేయడానికి వచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా సిపి గారి చేతుల మీదుగా కమల్ బేడి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. అక్కయ్యమ్మ గారు సిపి గారికి తిలకం తెద్దండి మీరు అక్కయ్యమ్మ గారు. అలాగే కమల్ బేడి గారు కూడా తిలకం తెద్దండి, డాక్టర్ గారికి కూడా. శివల లక్కయ్య గారు చేస్తారు. ముందే
రాఖీ ఇవ్వండి.
ఫోటోగ్రాఫర్లు ఒకసారి పెడతా ఉండండి ఒకసారి.
శివలీలకి ఇవ్వండి, రాఖీ ఇవ్వండి, కడతారు వేడి గారికి.
రమక్కి గారు మీరు సార్ సిపి గారికి రాఖీ కట్టండి, బొట్టు పెట్టేసి బొట్టు పెట్టండి, బొట్టు పెట్టలేదు.
పెట్టారు.
డాక్టర్ గారికి
అక్కయ్య సునీత
సిపి గారు వేడి గారు సార్ సార్ లోపల ఫోటో వేడి గారు రండి. వేడి గారు రక్ష కట్టండి,
వేడి గారికి రక్ష
కట్టండి సార్. సిపి గారు
అక్కయ్య సార్.
డాక్టర్ గారు కట్టండి.
వేడి గారు
ఆయన కూడా మర్చిపోయారు.
అక్కేం గారు చూడండి.
ఓకే, ఇచ్చేయండి ఇచ్చేయండి.
వేడి గారు కూడా అక్క, వేడి గారు కూడా
ఇవ్వండి.
సార్, అలా ఉంది సార్. సార్
ఇంకోటి.
డాక్టర్ గారు కూడా ఇచ్చేయండి మనకి.
ఓకే, ఆ బోర్డు
చూడండి, ఫోటో కోసం చూడండి, ఫోటో.
ఇచ్చేయండి. ఇంకోటి.
వారికి గారు, నాగేష్ గారు అన్నాను సార్, చల్లగా.
ఇచ్చేయండి.
అక్కేం గారు, నాగరాజు పట్టుకో, ఆయన పట్టుకో.
ఇచ్చేయండి ఇచ్చేయండి. ఇచ్చేయండి అక్క.
కమల్ బేడి గారు సార్.
ధన్యవాదాలు సిపి గారు.